నాన్న హరే కృష్ణ.
హరే కృష్ణ.
నాన్న హరే కృష్ణ. హరే కృష్ణ.
నమస్కారం గురుగారు.
జై శ్రీరామ్. పర్లే పర్లేదు. మంచి ఏర్పాటు యాక్చువల్లీ. ఇదేంటిది, స్కూలా? అలాగే
భద్రేశ్వర శర్మ గారు, మహేష్ కుమార్ గారు, రాజిరెడ్డి గారిని, Radha Manohar Das గారిని వేదిక ముందుకు తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. గురువు గారు Radha Manohar Das గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి. హరే హరే కృష్ణ. బాగున్నారు? ఇన్ని దోమలా ఇక్కడ?
ఈరోజు నిజంగా మా మల్లికార్జున నగర్ మేడ్చల్ వాసులకి మహాపర్వదినం. మహాగురుతుల్యులు గురువు గారు వచ్చి ఆసీనులై ఉన్నారు.
గురువు గారి దగ్గర
ఇప్పుడు భద్రేశ్వర శర్మ గారిని, రాజిరెడ్డి గారిని, మహేష్ కుమార్ గారిని,
ఆడ పెట్టండి.
ఏం పేరు?
కొంచెం.
హరే
ఒలివియా పాఠశాల విద్యార్థులు ఈరోజు ప్రార్థన శ్లోకాలు కొన్ని చదువుతామని వచ్చారు. వారికి ఆ పరమేశ్వరుడు ఆశీస్సులతో బాయ్స్ అండ్ గర్ల్స్.
ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి सा మాం పాతు సరస్వతి. ఓం గురు గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. తుషారహారధవలా యా శుభ్రవస్త్రాంబృతా యా వీణవరదండమండితకరా యా శ్వేతపద్మాసనా.
రెడ్డి, రెండు నిమిషాలు తీసు.
శంకర ప్రభు.